దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఇరుపరాతి మీరు ఇనుపరాతి గుట్టలు అనుకుంటారు కానీ ఇనుపరాతి గుట్టలు వాస్తరాతి గుట్టల పక్కన ఉన్న వ్యవసాయ భూములను ఫారెస్ట్ అధికారులు ఆక్రమించుకోవడం జరిగింది ఇది ఆక్రమణను మీరు పదిహేను సంవత్సరాల నుంచి పోరాడుతున్న కోర్టుల సార్ దీన్ని గతంలో రాజే గారి దృష్టి తీసుకపోతే కూడా సరిగ్గా పట్టించుకోలేదు తదనంతరం సిఆర్ గారు ముప్పారం రైతులు అందరికి తీసుకొని పోయి సార్కి మొత్తం దాని చరిత్ర చెప్తే ఆయన ఎంబడే స్పందించకుండా దాని విషయాలను మొత్తం ప్రభుత్వ అధికారులతో తెప్పించుకొని ఇందులో వాస్తవం ఎంత అవాస్త తెలుసుకున్న తర్వాతనే అతను రైతుల గురించి కలెక్టర్ గారి దగ్గరికి రావడం జరిగింది వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏమంటుంటారంటే నాకు పద్దెనిమిది ఎకరాల భూమి అనేది వాళ్ళు అనుకుంటారు నాకు ఉన్నది కేవలం మూడు ఎకరాలు మాత్రమే ఒకవేళ పద్దెనిమిది ఎకరాల భూమి ఉంటే వాళ్లకు ఆర్టీఐ చట్టం ఉన్నది లేకుంటే ఆర్ఓఆర్ మీసేవాళ్ళు తీసుకున్నా వస్తుంది నాకున్న పడిన మూడెకరాలను వాళ్ళు పద్దెనిమిది ఎకరాలు చేసేది సరే నాకున్న మూడెకరాలు నాయన భూమిని వాళ్ళు తీసుకుంటే నాకు అభ్యంతరం లేదు నా ఒక్కని కూచిగా చూపెట్టి అనవసరంగా గారు మిగతా రైతుల కోసం పాట పాడుతూ ఉంటే నా ఒక్కటి చూపెట్టి మిగతా పేద రైతుల ఫోటో కొడతాను ఇకపోతే ఒక రాజకీయ పార్టీ కింద ఒక నాయకుని కింద పనిచేస్తున్నాను కుక్కలు వల్ల సంబంధించిన నా మండల పార్టీ ఇన్ఛార్జు భూపద్రా ఒక పార్టీలో పనిచేసే కార్యకర్తలు కుక్కలు అయితే మరి ఒక పార్టీలో పనిచేస్తున్నావు మరి నిన్నే ఉన్నాను నువ్వు ఒక పాటిలో పట్టిస్తున్నావు మరి మిమ్మల్ని బంధులు దున్నపోయి ఇట్లా సంబోధించారు అది మీరే చెప్పండి మళ్ళీ మేము చెప్తే మళ్ళీ నువ్వు రేపు మళ్ళీ ప్రశ్నలు పెట్టి మళ్ళీ ఇంకొక మాట్లాడటం అట్లాగే నువ్వే చెప్పు ఇక అట్లా ఈ కమిటీ అట్టే పిలుస్తాను నా గురించి ఏం తెలుసు తెలుసా నీకు నేను యువతకు మందు తాగిస్తా అని మాట్లాడుతున్నాను యువతకు మందు యువతకు మందు తాగి నువ్వు మందు తాగకుండా నువ్వు ఓకే తెలిసినావా నువ్వు మందు తాగకుండానే నువ్వు పైసలు వద్దకుండా నేను ఐపీటీసే గెలిచినావా నీ బాగా ఐపీటీసీ గెలిచినా పోనీ నేను ఇక్కడ యువతకు మన ఇచ్చిన నారాయణ గ్రామంలో చర్చకు వస్తాను నా గురించి చిన్ను నేను ఒక రోడ్డుకు ఒక వ్యక్తి కంప వేసి ఇరవై ఐదు రోజుల వరకు గ్రామంలో ఇటు అటు ప్రజలను నడవలేకుంటే ఉగాది పండుగలు నాడు అక్కడికి వచ్చి కంపను పోలీస్ అధికారులతోటి చిన్న వాగ్విదాన్ని జరుగుతుంటే దాన్ని ఎవడో సాటు మార్గంగా వీడియో తీస్తే ఆ చిన్న తొందరపాటు పాటును నా నా క్యారెక్టర్ను బ్యాడ్ గా చిత్రీకరించడానికి ప్రయత్నం చేసి దాన్ని ప్రసోడ్లో పంపిస్తాయి అందులో ఉన్నది అది ఒకసారి మరి నువ్వే ఇంటికి పోయి మళ్ళొకసారి నేను దేనికోసం కొట్లాడతాను అది ప్రజల కూడా కొట్లాడతాను నా కొరకు కాదు నేనేదో బాగా ఆశ్చర్పాలనుకుంటున్నా కుప్పని రాజు నీలంగా నేను రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసి లేకుంటే అక్కడ హైదరాబాద్ వచ్చేసి నేను సంపాదమ్ము గారు నేను నిజాయితీగా విదేశాలలో ఉండి దేశాలలో ఇంటికి పైసలు లేదు అది అందరి దగ్గరికి నీ చుట్టపల ఎవరైనా ఉంటే తెలుసుకో కష్టపడే డబ్బుతోటి నేను నా భూమి సేవ చేసుకుంటాను భూములు నన్ను పట్టుకొని తాగోతు నేను కూడా తిరిగిపోతు మాట్లాడితే అసలు బెదలు పండిస్తా చిల్పూర్ గుట్టలో కడిగ డాక్టర్ రాజయ్య గారికి భూమి ఉన్నది ఆ భూమి కబ్జా చేసిన అనమాట ఎవరికైనా భూములు ఉంటాయి వ్యవసాయ భూములు తండ్రుల నుంచి తాతల నుంచి వస్తాయి దాన్ని పట్టుకొని కబ్జా చేసినట్టే మరి చిల్పూర్ గుట్టలో ఉన్న రాజయ్య గారి భూమి కబ్జా చేసినా మళ్ళీ కుదురులో మాజీ ఎంపీటీసీ గారికి పదకొండు ఎకరాల భూమి కబ్జా చేసినా నువ్వు కొత్త ఇల్లు కట్టుకున్నావు దొంగతనం చేసుకొచ్చి ఇల్లు కట్టినావా నా భూమి కట్టుకొని వచ్చి కబ్జా కబ్జా కల తమ్ముడు వచ్చి చూపెట్టి ఎక్కడ కబ్జా చేసిందో పత్రికా విలేకర అందరినీ తీసుకుని రా కబ్జా చేసిందని మా ఇతర కలిసే పోతే నా మీద నువ్వు సిపి గారికి కంప్లైంట్ చేసి కబ్జా కోరని వాళ్ళు చెట్టలు ఇంత చర్యలు తీసుకుంటారు లేదా ఎంఆర్ఓ గారి పత్రికా విలేకరులను పట్టుకుని రా ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం పద్ధతి కాదు మేము ఎవరైనా డాక్టర్ రాజే గారి ఇష్టం మాట్లాడతాను గౌరవంగా సబ్జెక్ట్ చెప్పిన ము పాలంలో ప్రశ్నించం అగౌరవ పర్సెడే ఆయన అసలు ఆయన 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 వ్యక్తి మాట్లాడితే మళ్ళీ రేపుగా మీరు దిద్దరు కావచ్చు నేను మాట్లాడతాను అసలు ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యే వ్యక్తే కాదు ఆయన ఒక సర్పంచ్ స్థాయి అయినది గణపురం సర్పంచ్ కూడా కావచ్చారు వాస్తవం మన తెల్లా తీసుకుంటే మీరు మన పర్సనండి నిజం నీకు దమ్ము ధైర్యం ఉంటే తమ్ముడు రా నేను కబ్జా చేసిన భూమిని పత్రికా చూపెట్టు ఆ కబ్జా చేసిన భూమిని పేద ప్రజలు పంచదాం తర్వాత నా మీద ఒక పిటిషన్ అని నీకు స్వచ్ఛందంగా వచ్చి వెళ్ళిపోతా నీకు దమ్ముటే రా పనిచేయ ఫస్ట్ ఉత్తగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే ప్రెస్ వాళ్ళు రాయగానే మళ్ళీ పట్టుకొని గ్రూప్ల స్ప్రెడ్ అయ్యా కానీ గొప్పతనం కాదు నిజం మాట్లాడు నిజం మాట్లాడిన తర్వాత నేను ఏమైనా తప్పు చేసేది ఉంటే మీ వేలేరు అంబేద్కర్ చివరి వచ్చి మీ అందరూ కూడా ముంపు కూతుర లేకుంటే రెండు రోజులలో నువ్వు నిజం తెలుసుకొని క్షమాపణను బహిరంగంగా చెప్పకుంటే తప్పకుండా నీ మీద జరుగుతుంది కోటి రూపాయల డిఫర్మేషన్ తమకు నీకు చాలా మీకు చట్టం తెలుసో తెలియదు నాకే తెలియదు కానీ బాగుండదు అనవసరంగా మాటలు మాట్లాడదు తెలుసుకో నిజం తెలుసుకో రెండు రోజులలో నిజం తెలుసుకొని క్షమాపణ చెప్పకుండా మాత్రం నీ మీద డిఫర్మేషన్ షూట్ మాత్రం వేయడం జరుగుతుంది నజీర్ గారు రెండు వందల పద్నాలుగు సర్వే నంబర్ కందగట్ల రామారావు అనే రైతు పేరు మీద దానిని ఒక నాలుగు ఐదు సంవత్సరాల క్రితం రిటైర్పి గారు వాళ్ళు ముస్లింస్ భూమి కొనుక్కున్నారు ముస్లిం అనే వ్యక్తి భూమి కొనుక్కుంటే రాజీవ్ సార్ సంబంధం ఉండదా ఒట్టిగానే ముస్లిం పేరు మీద ట్రాన్స్ఫర్ అయితే ఒక ఒకరి మీద ఉన్న పట్టాపు ఇంకొక వ్యక్తి మీరు ఎట్లా ట్రాన్స్ఫర్ అవుతారు పైసలు ఇస్తారని ట్రాన్స్ఫర్ చేస్తారు లేకుంటే ఉంటున్నాను ట్రాన్స్ఫర్ చేస్తారు ఉట్టిగానే ఇప్పుడు మీ మీ రాజయ్య గారు కూడా చిల్పూరులో పోయి ఉట్టిగానే ఆయన కుక్కనే ఎవరో ట్రాన్స్ఫర్ వచ్చి ట్రాన్స్ఫర్ చేసిండ్రా కొనుక్కుంటే భూమి వస్తుంది రాజయ్య గారికి కొనుక్కునే హక్కు ఉంటుంది నజీర్ గారు కూడా కొనుక్కునే హక్కు ఉంటుంది రామ్రెడ్డికి కొనుక్కునే హక్కు ఉంటుంది అఫ్ కోర్స్ నీ కూడా కొనుక్కునే హక్కు ఉంటుంది భూములు కొనుక్కోవడానికి రాజకీయానికి ఏం సంబంధం అయ్యా నీకు నువ్వే దాన్ని లెక్కే దాన్ని నడబడుకొని సాగు ఏంటి దాని నీ వయసు తగ్గట్టు మాట్లాడు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకు నీ చరిత్ర మా అందరి పెద్దలు అందరినీ నాకు అంత నీ చరిత్ర నాకు ఎక్కువ తెలియదు లేకుంటే నేను కూడా ఇప్పటికైనా నిజం తెలుసుకో గౌరవ నీరు పెద్దలు కడిషియర్ గారు నిజాయితీ మా రైతుల కొరకు కొట్లాడతాడు నాకు ఉన్నది మూడు ఎకరాలు ఇంకో చాలా మంది దాదాపు ముప్పై రెండు మంది రైతుల కోసం కొట్లాడతాడు మాకు భూమి తిరిగి ఇప్పిస్తాడు మాకు తిరిగి ఇప్పిస్తాడు ఇంకా పశాల ప్లేస్ పెట్టినా మా పట్టాభూముల ఫారెస్ట్ రోడ్డు రాడు మా పట్టాభూముల జోలికి ఫారెస్ట్ రాడు మీకు ఇంకొక ముచ్చడిదే అది మాకు సేత్వార్ పట్ట మాకు ఆంధ్రప్రదేశ్ పాస్బుక్ ఉన్నది రీసెంట్గా రెండు వేల పదహారు అంటారు ఆర్బోర్ ద్వారా పాస్బుక్ కొత్త పాస్బుక్ ఉన్నది ఇది నేను అనద్దు కానీ కేసీఆర్ బాస్బుక్ కూడా అంటారు జనరల్గా పబ్లిక్లో నాలుగు భాషల మరి ఆ కేసీఆర్ బాస్బుక్ కూడా మాకున్నది కేసీఆర్ రైతు ఎందుకు పడుతుంది ఫారెస్ట్ భూమి అవన్నీ నాకెట్లా పడతాయి ఫారెస్ట్ భూమి ఒక భూమిని వాళ్ళు ఆక్రమించుకునేది కొట్లాడతానో అది ఆక్రమణ కాదా అని తెలుసుకో నువ్వు ఫస్ట్ కాబట్టి నువ్వు నిజం తెలుసుకో లేకుంటే మాత్రం రెండు రోజులలో నీ మీద ఇన్ఫర్మేషన్స్ ఇప్పటికైనా గౌరవ నీరు పిచ్చి చూపించారు చేసుకోండి ఇకపోతే చాలా సరితా మేడం ఆమె చెడిపి సార్ది పర్వతగిరి అంటారు వాస్తవమే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పర్వతగిరి నుంచి వచ్చి గణపురం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తాను దాదాపు ముప్పై నలభై సంవత్సరాలు మీ అన్నగారు ఆయన పల్లారాజే రెడ్డి ఏ ఆయన జరగామా ఆయన జరగామానా ఆయన సుడష్పల్లి ఉండు హైదరాబాద్ ఉంటాడు మరి నుంచి అట్లా ఇలా పడ్డాడు నువ్వు ఒక్కసారి ఎదురు ఎదురు వ్యక్తి మీద పెట్టి ఏపెట్టేటప్పుడు నీ ఎన్ను నీ అన్న పేరు చెప్పుకొని నువ్వు ఒక ఎంఆర్ఓన్ బెదిరించిన ఆడియో లేదా నీ అన్న పేరు చెప్పుకొని నువ్వు ఒక ఎంఆర్ఓన్ బెదిరించిన ఆడియో లేదా నువ్వు ఆ ప్రూఫ్స్ లేవా ఇక్కడ నువ్వు మా గురించి మాట్లాడి నువ్వు ఇండిపెండెంట్ గా తెలిసినా మాకే టికెట్ టిఆర్ఎస్ పార్టీ ఇండిపెండెంట్ గా నారాయణ గ్రామంలో ఏడు వందల తొంభై ఎనిమిది వందల తెలిసింది మా అమ్మ నువ్వు నన్ను పట్టుకొని విమర్శించుడు నువ్వు పార్టీ టికెట్ తీయలేదు నేను టిఆర్ఎస్ పార్టీ ద్వారా ఏం బాగుపడలేదు నేను కంట్రాక్ట్లు చేసుకోలేదు నువ్వు రాజకీయాల్లో రాకముందుకే నేను పదహారు గ్రామాలలో మీ ఊర్లో కూడా సెంట్రల్ లైట్ పెట్టినా నువ్వు రాజకీయాల్లో రాకముందుకే నేను పదహారు గ్రామాల సెంట్రల్ లైట్ పెట్టినా ఒక జెడిపి స్థాయిలో ఎంత పనిచేసిన నేను రెండు మండలాల్లో నాకున్న మూడు ఎకరాలను పట్టుకొని మిగతా రైతులను ఇబ్బంది పెడతారు ఎవడన్నా ప్రతిపక్షం అనేటోడు రైతుల కోసం కొట్లాడతారు సార్ ప్రతిపక్షం అనేటోడు రైతుల కోసం కొట్లాడతారు రైతుల పక్షాన వదిలిపెట్టి నన్ను పట్టుకొని ఊరికే మూడు ఎకరాలు మూడు ఎకరాలు ఒక మూడు ఎకరాలు ప్రభుత్వానికి నా మూడు ఎకరాలు సపరేక ప్రభుత్వానికి ఇట్లా రైతుల కన్నా న్యాయం చేద్దాం నీది రాజేరియా భూపతిది మర్చిపో మూడు ఎకరాలు ఈ మూడు ఎకరాలు సప్లెక్క ప్రభుత్వానికి సరెండర్ చేస్తా మిగతా రైతులకు న్యాయం చేద్దాం రైతుల సమస్యని ఏదైనా ప్రతిపక్ష బోర్డు వ్యతిరేకంగా మాట్లాడు మీ పార్టీ నేను రైతుల కోసం పోరాడుతూ ఇవ్వడానికి కానీ రైతులకు వ్యతిరేకంగా మాట్లాడతారా రాదు గుంట భూమి లేదు ఫారెస్ట్ కు అంటాను అని నన్ను పట్టుకొని చలో చూపిస్తావాళ్ళ గుట్టసా నేను అసలు పంతొమ్మిది వందల అరవై ఏడు సంవత్సరంలో మాకు ఫారెస్ట్ వాళ్ళకి ఆ గుట్ట మూడు వేల ఐదు వందల యాభై ఎకరాలు మాకు కావాలని ప్రపోజల్స్ ప్రభుత్వాన్ని పెట్టుకున్నారు ఈనాటి వరకు కూడా వాళ్ళకి ఇవ్వలే ఆ విషయం మీకు తెలుసా పంతొమ్మిది వందల అరవై ఏళ్ళు అప్లై చేసుకున్నారు మాకు ఈ భూమి కావాలి అని ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ ఆనాటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఈనాటి తెలంగాణ ప్రభుత్వం కానీ రాతపూర్వకంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కు కేటాయింపులు జరగలేదు ఇది వాస్తవం తెలుసుకో మీ ఎమ్ఆర్పా వేలర్ అడగండి వేలర్లో కూడా విస్తరించి ఉన్నది కదా ఇంకరాజి గుట్ట అడగండి ఒకసారి వేలు ఎమ్ఆర్బ గారు అడగండి నిజంగా ఈ ఫారెస్ట్ కేటాయింపులు జరిగిన గుడ్డిగా గుట్టను చూపెట్టి చెట్లను చూపెట్టి ఫారెస్ట్ కాదు పేపర్ మీద ఫారెస్ట్ ఇరిగేషన్ శాఖ భూమి అయితే ఇరిగేషన్ శాఖకు సంబంధించింది ఎండోమెంట్ శాఖ భూమి అయితే ఎండోమెంట్ శాఖకు సంబంధించింది ఫారెస్ట్ శాఖ ఫారెస్ట్ శాఖకు సంబంధించింది అని రాసి ఉంటాయి అట్లా రాసి ఉన్నాయా పట్కరాలో ఏదో మూడు మూడు పేపర్లు పెట్టుకొని రెండు వందల పదమూడు సర్వే నెంబర్లో పద్దెనిమిది ఎకరాలు ఉంటాయి పద్దెనిమిది ఎకరాలు నాలుగు అంటే ఎట్లున్నాయా బాబు అలా నాకు మూడు ఎకరాలే ఏమి ఉంటాయి కాబట్టి రెండు రోజులలో నువ్వు నిజాలు తెలుసుకొని బహిరంగ క్షమాపణ చెప్పకపోతే మాత్రం డిఫర్మేషన్ సూట్ వేయడం ఓల్లీ వేయడం జరుగుతుంది డాక్టర్ రాజే గారంగా ప్రెస్ మీట్ పెట్టి ఒకవేళ రామ్ రెడ్డి పట్టాభూమి ఉంటే నాకేం సంబంధం లేదు నాకేం అభ్యంతరం లేదని అడిగారు ఎట్లా ఆకులు క్షమాకులు మాట్లాడేస్తారు